హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు మామిడికాయ మామిడికాయతోటి ఆవకాయ ఎలా పెడతారో చూపిస్తానండి సింపుల్గా. ఓకే అండి, నేనైతే ఈ విధంగా పెట్టానండి. ఈసారి అనుకోకుండా సడన్గా హడావిడిగా పెట్టానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మా శ్వేత హాలిడేస్ కూడా అయిపోతున్నాయండి, అందుకొరకు తొందరగా అనుకోకుండా పెట్టానండి. అలాగే మా బాబు కూడా లండన్ నుంచి వస్తున్నాడు ఈసారి, అందుకే అనుకోకుండా సడన్గా పెట్టానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, నేను ఈ విధంగా పెట్టానండి. ఓకే అండి, keep watching, bye bye, thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మామిడికాయ ఆవకాయ ఈ విధంగా పెట్టానండి. ఆవు పిండితోటి పెట్టాను, అల్లం వెల్లుల్లితోటి కూడా అల్లం పచ్చడి కూడా పెడతారు, కానీ నేనేం పెట్టలేదండి ఈసారి. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్ బాయ్. అండి మామిడికాయ ముక్కలు ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని వచ్చారండి మా బన్ను బన్ను వాళ్ళ తాతయ్య. ఈ విధంగా త్రీ కేజెస్ వరకు ఉన్నాయండి మామిడికాయ ముక్కలు. అదేవిధంగా వెల్లుల్లిపాయలు పావు కేజీ పైన two fifty three hundred grams ఒలిచి పెట్టుకున్నామండి. అల్లం కూడా పావు కేజీ పైన ఉందండి. ఓకే అండి, ఈ విధంగా నూనె వేడి చేసుకోవాలండి ఆయిల్. తర్వాత చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక లీటర్ మరగబెట్టి పెట్టానండి. ఈ విధంగా కాచి పెట్టాను. ఈ విధంగా జీలకర్ర ఆవాలు పోపు వేసానండి. స్టవ్ పైన వేడెక్కాక జీలకర్ర ఆవాలు మామూలుగా వేసానండి కొన్ని. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మరుగుతుంటే స్టవ్ సిమ్లో పెట్టాలండి. పూర్తిగా ఆఫ్ చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోతుంది, మాడిపోతే టేస్ట్ బాగుండదండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలండి. ఇది చల్లారాలి పూర్తిగా. నూనె పల్లి నూనెనే వాడాలండి, వేరుశనగ నూనె. గ్రౌండ్నట్ ఆయిల్ తెప్పించాను two packets. First one packet వేసాను. త్రీ డేస్ తర్వాత మళ్ళీ వన్ ప్యాకెట్ వేస్తానండి, ఎందుకంటే చూసి వేసుకోవాలి, ఊరాలి కదండి బాగా. ఇప్పుడే వేస్తే నూనె పైకి వెళ్తుంది, అంతే వెళ్తుంది. అందుకొరకు త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుతానండి. ఈ విధంగా మామిడికాయ ముక్కలు శుభ్రం చేసి పెట్టుకున్నామండి. మూడు డబ్బాలు కొలిచి పెట్టుకున్నాను ఒక దగ్గర.
ఫస్ట్ మూడు డబ్బాలకు కొలిచి పెట్టుకున్న తర్వాత దానికి తగ్గట్టు మనం కారం పొడి వేసుకోవాలండి. త్రీ మ్యాంగోస్ బాగుంటుందని తెచ్చానండి ఆవు పిండి కారం పొడి. ఈ విధంగా కేజీ హాఫ్ కేజీ త్రీ మ్యా ఆవు పిండి, three one K G three mango కారం పొడి వేసామండి. ఓకే అండి, ఈ విధంగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టీల్ డబ్బా ఇట్లా పొడుగుది తీసుకున్నానండి. కేజీ డబ్బా, త్రీ కేజీ త్రీ డబ్బాలు, మూడు డబ్బాలు వేసానండి. ఒక గిన్నెలో కొలిచి పెట్టుకున్నాను. తర్వాత ఒక టబ్లో కలిపి పెట్టామండి. ఈ గిన్నె సరిపోదని ఈ విధంగా కొలిచి కలిపి పెట్టుకున్నానండి. కారం పొడి, ఆవు పిండి ఒక డబ్బా, మిర్చి పొడి ఒక డబ్బా, ఈ విధంగా పెట్టుకున్నానండి. తర్వాత మెంతి పొడి కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసానండి. మూడు కలిపి పెట్టాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను ఒక డబ్బా. కారం పొడి వేసాను గిన్నెలో. తర్వాత ఒక సాల్ట్ వేసానండి. సాల్ట్ కల్లు ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు తీసుకొని గ్రైండ్ చేశాను. ఇది ఇప్పుడు ఉప్పు పొడి అండి, రాళ్ళ ఉప్పు పొడి. ఓకే అండి. అదేవిధంగా ఆవు పిండి కూడా వేసానండి. ఉప్పు కొద్దిగా తక్కువ వేసానండి సా కారం పొడి కంటే. ఈ విధంగా వేసుకున్న తర్వాత మెంతి పొడి వేసుకోవాలండి. టూ వేయించాను, బాగా ఎర్రగా వేయించిన మెంతి పొడి వేయించాను, పొడి చేసుకున్నాను. ఈ మెంతి పొడి కూడా ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఎవరి ఇష్టం తగ్గట్టు అది వేసుకోవాలండి, దీని చాయిస్. ఓకే అండి, ఈ విధంగా బాగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత చల్లారిన నూనె వేయాలండి. ఫస్ట్ మామిడికాయ ముక్కలు వేసి కలిపి పెట్టానండి. ఇది సరిపోక మళ్ళీ వేరే టబ్లో వేసి మొత్తం కలిపి పెట్టానండి. కొద్దిగా పసుపు కూడా వేయాలండి, ఎందుకంటే కలరు ఎక్కువ వేయద్దు, నల్లగా అవుతుంది మామిడి మామిడికాయ పచ్చడి. అందుకొరకు టూ వన్ టీ స్పూన్ లాగా కంటే తక్కువనే వేసానండి. వేయాలంటే వేయాలన్నట్టు. పసుపు వేయకుండా మన వంటకాలను వెల్లుల్లి రిబ్బలు కూడా హండ్రెడ్ గ్రామ్స్ అలా వేసానండి. వేసి మొత్తం కలిపానండి. వెల్లుల్లి రెబ్బలు ఎంత వేసినా ఏం కాదండి, హార్ట్ కూడా మంచిది. ఇవి నూనెలో మంచిగా ఊరిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. మామిడికాయ పులుపు అన్నీ తగిలి త్రీ డేస్ తర్వాత చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. ఓకే అండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు వేసానండి. అన్నీ కలిపి ఒక టబ్లో వేసి ఆయిల్ వేసానండి. బాగా కలిపి పొడి పొడిగా అయిందండి. త్రీ డేస్ తర్వాత మా ఊరుతుందని ఇప్పుడు పొడి పొడిగానే ఉంటుందండి. దానికి కంగారు పడవలసిన అవసరం లేదు. తక్కువ అయితే ఆయిల్ వేసుకోవచ్చండి. మా శ్వేత హైదరాబాద్ వెళ్తుందని తొందరగా పెట్ హడావిడిగా పెట్టేశామండి ఈ విధంగా అనుకోకుండా. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. త్రీ కేజెస్ అలా ఉన్నాయండి మామిడికాయ ముక్కలు. అలాగే మా చింటూ కూడా వస్తాడు కదండి, మా లండన్ నుంచి వాళ్ళకు కూడా కావాలని సడన్గా పెట్టానండి. ఆలోచించి ఇంకా మళ్ళీ సీజన్ కూడా అయిపోతుందని. ఓకే అండి, ఈ విధంగా పొడి పొడిగా ఉందండి. తర్వాత త్రీ డేస్ తర్వాత చూపిస్తాను చూడండి మళ్ళీ. ఓకే అండి, ఈ విధంగా కలిపి పెట్టామండి. ఊరి లాస్ట్కి ఈ విధంగా తయారవుతుంది. ఓకే అండి, మళ్ళీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching. ఇప్పుడు నూనె వేస్తానండి. ఈ విధంగా ఉంటుంది. నూనె కొద్దిగానే వేస్తున్నాను, వన్ లీటర్ పైన కొద్దిగా. తర్వాత మళ్ళీ వన్ లీటర్ వేస్తానండి, వన్ ప్యాకెట్. మొత్తం అయితే టూ ప్యాకెట్స్ అవసరం అండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాల్ట్ అయితే సరిపోయిందండి త్రీ డేస్ తర్వాత చూసినా కూడా. ఓకే అండి, ఇది పెట్టి త్రీ డేస్ బ్యాక్ పెట్టానండి. ఇప్పుడు వీడియో పెడుతున్నాను. ఈ విధంగా ఉందండి పొడి పొడిగా. త్రీ డేస్ తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఓకే అండి, కీప్ వాచింగ్. ఇప్పటికైతే పచ్చడి ఈ విధంగా తయారైంది చూడండి.
చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే నోరూరించే ఆవకాయ పచ్చడి ఈ విధంగా తయారైందండి. త్రీ డేస్ తర్వాత మనం ఇప్పుడు అన్నంలో కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఈ నోరూరించే ఆవకాయ మామిడి ఆవకాయ రెడీ. Keep watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, keep watching. Thank you. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.